Hello everyone, welcome back to S A entertainments. Paneer biryani ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రైస్లోకి ఈ గరం మసాలాస్ అన్నీ తీసుకున్నాను. అన్నీ రెండు మూడు అలా తీసుకుంటే సరిపోతుంది మీ దగ్గర ఉన్నవన్నీ. అలాగే ఒక గిన్నెలో పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, అలాగే ఇలాచీ పౌడరు, పసుపు పావు స్పూను, ఒక స్పూను టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఇందులోనే జీలకర్ర పొడి ఒక స్పూను. ఇవన్నీ కూడా డ్రై పదార్థాలు. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా గరం మసాలా లేదా మీట్ మసాలా నేను ఇక్కడ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టీ స్పూన్. అలాగే ఇప్పుడు ఇందులోకి కర్డ్ రెండు టేబుల్ స్పూన్, ఇది పది పర్సెంట్ ఉండే కర్డ్ తీసుకున్నానండి. థిక్ కర్డ్, తీగ ఉండే కర్డ్ తీసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోనే రెండు వందల యాభై గ్రాముల paneer ముక్కల్ని స్క్వేర్గా కొద్దిగా పెద్దగా కట్ చేసుకున్నవి వేసేసుకున్నాను. ఇందులోనే నేను కొత్తిమీర పౌడర్ వేసాను, అది మిస్ అయ్యిందండి. ఇందులోకి ఇప్పుడు నేను కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా కలిపి లైట్గా ఉప్పుగా అనిపించే విధంగా ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి ముక్కకి మంచిగా, అలాగే మసాలాకి మంచిగా మనకి పడుతుందనమాట. సో ఇలా పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి మీకు, ఎందుకంటే థిక్ ఉండడం వల్ల నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు నేను వేరే పాత్రలోకి ఇవంతా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్నానండి.
ఉమ్.
సో నా దగ్గర ఉన్నది డ్రై కొత్తిమీర కాబట్టి మీకు కనబడట్లేదు.
అలా అనకే, అలా అనకూడదే శృతి.
ఇందులోనే ఆయిల్, మనం ఏ ఆనియన్స్ని దేంతో ఆయిల్ చేసామో అదే ఆనియన్ని యూజ్ చేయాలండి, ఆనియన్ ఆయిల్ని.
మెంటల్ అంటే.
సో ఇప్పుడు ఇందులోకి మనము ఈ వాటర్లోకి ఇవి మసాలాస్ అన్నీ వేసేసాను. ఇందులో బిర్యానీ పువ్వు, ఇలాచి అవన్నీ ఉన్నాయండి, చూసుకోండి. వేసుకొని మీ దగ్గర ఉన్నవి వేసుకోవచ్చు. సో బాగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు నేను రైస్ వేసేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేను five fifty grams rice basmati రైస్ని జస్ట్ కడిగి పా వాటర్ అంతా చేసేసి పెట్టి వేసేసానండి. ఇప్పుడు బాగా అవి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత నేను దీంట్లోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కూడా అలా మళ్ళీ లేయర్ లేయర్గా మనకి ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి బిర్యానీకి అంతా కూడా మనకి ఆనియన్స్ ఆనియన్స్ ఉడికించిన నూనె అవి చాలా ఇంపార్టెంట్. ఈవెన్ నేను మసాలాలో టేస్టింగ్ సాల్ట్ కూడా వేసానండి. సో ఈ వాటర్లోనే మళ్ళీ నేను కేవరా వాటర్ వేసి ఉడికించడం వల్ల తెల్లగా ఉన్నాయి చూసారండి రైస్. సో ఇప్పుడు నేను ఒక పావు కప్పు వాటర్లో నేను కలర్ వాటర్ వేసి అది కూడా వేసేసానండి. చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా వచ్చేసింది. సో ఇప్పుడు దీనికి దీని మీద ఆల్రెడీ చూసారు కదా, my hundred ninety percent cook అయిపోయింది. సో మనం ఇప్పుడు ఇందులో ఏం చేస్తామంటే కేవరా వాటర్ అలాగే రోజ్ వాటర్ కూడా మనము యాడ్ చేసుకుందాం. ఈ యాడ్ చేసేసాను కదండి. ఇప్పుడు ఇందులోనే దీనికి మనము అల్యూమినియం ఫాయిల్ పెట్టేసి మూత పెట్టచ్చండి. లేదా మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ కూడా మనం పెట్టేసి, అంటే దీని మీద వేసి టిష్యూ పేపర్ మీద వాటర్, అంటే డైరెక్ట్గా రైస్ మీద టిష్యూ పేపర్ పెట్టి వాటర్ చల్లుకోవాలండి. సో అలా కాకుండా అల్యూమినియం ఫాయిల్ ఈ విధంగా పెట్టేసి మనం పెట్టుకోవచ్చు. చూడండి, ఇందులోనే నేను కొద్దిగా బటర్ క్యూబ్స్ యాడ్ చేశాను. నెయ్యికి బదులు బటర్ క్యూబ్ యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది paneer వల్ల. సో ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టేసి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, అలాగే టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో, అంటే సిక్స్ అండ్ త్రీ ఫ్లేమ్లో పెట్టానండి. ఇండక్షన్ మీకు తెలిసి ఉంటుంది సిక్స్ త్రీ అంటే. సో ఇప్పుడు ఇందులోనే మొత్తం కుక్ అయిపోయాక చూసారండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ అలాగే బాగా చాలా చాలా రిచ్గా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉందన్నమాట. మేము తిని చూసాము, చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి, ఫిఫ్టీన్ మినిట్సే. మనకు ఒకటే రైస్ ఒకటి బాయిల్ చేసుకోవాలి, కరెక్ట్గా బాయిల్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటరీగా అంటే ఎక్కువ కుక్ అయిపోయింది, ఓవర్ కుక్ అయిందంటే మనం కలర్ వాటర్ వేసేది కొద్దిగా తక్కువ వేసుకోండి, సరిపోతుంది. అప్పుడు మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. సో మీకు కానీ ఈ వీడియో నచ్చిందంటే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సింపుల్ ప్రొసెసర్లో చాలా చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇదే విధంగా మీకు బాగుంటుంది. సో నేను నా దగ్గర ఉన్న పదార్థాలతో సింపుల్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లోనే నేను paneer biryani రెడీ చేశాను.
ஒரு டேஸ்ட் இல்ல, சாப்பிட்டு கான்ஸ்டிபேஷன் தான் மிச்சம் எனக்கு.
చూడండి paneer ముక్క ఎంత బాగా ఉడికిందో.
சத்தியமா I felt like ஏதோ ஒரு ஜெயில்ல கூட இதை விட பெட்டரா food கிடைக்கும் இப்படி.
So thank you for watching.
సబ్స్క్రైబ్ చేయండి.